మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, రెమెడీస్ అంటాం. గురుదేవకృష్ణ. మేషరాశి వారికి ఎప్పుడైనా సరే మనకి రవి బలంగా ఉంటుంది వీళ్ళకి. అలాగే కుజుడు స్వక్షేత్రగతుడు అవడం వలన కుజుడు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి యొక్క దశలు కానీ మహాదశలు కానీ జరుగుతున్నప్పుడు, విదశలు కానీ జరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మరి మనకి ఈ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మనకి 2024 సంవత్సరంలో డిసెంబర్ 7వ తేదీన మనకి కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు 2024 సంవత్సరంలో. అప్పుడు ఆటోమేటిక్గా ఈ రాశ్యాధిపతి వీక్ అవుతాడు. అలా కొన్ని కొన్ని మనకి మేషరాశికి కొన్ని ఎప్పుడు వీక్ అవుతాడు, ఎలా వీక్ అవుతాడు, దానికి పరిష్కారాలు ఏమిటి, ఏం చేసుకుంటే పరిహారాలు అవుతాయి అనేది మనం చూద్దాం. ముందుగా ఈ యొక్క మేషరాశి వారికి కుజుడు మిథునంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా సోదరుల యొక్క అస్తవ్యస్తత, సోదరులతో విరోధము, సోదరులు వృద్ధి చెందుతారు కానీ మీ వల్ల, కానీ మిమ్మల్ని వాళ్ళు మర్చిపోవడం, మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి విశ్వాసఘాతకంగా ప్రవర్తించడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే మేషరాశ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క కుజుడు మరి షష్టమ స్థానమైనటువంటి కన్యారాశిలోకి వచ్చాడు అనుకోండి, షష్టాష్టకం అవుతుంది. అప్పుడు మనకి కాస్త కుజుడు వీక్ అవ్వడం ఈ విధంగా ఉంటుందన్నమాట. అప్పుడు అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడడం, బంధుమిత్రులతో విరోధం ఏర్పడడం, అలాగే ఈ యొక్క కుక్కలు కరవడం, ఆ తర్వాత యాక్సిడెంట్స్ ఫ్రీక్వెంట్గా అవ్వడం, వ్రణాలు, కురుపులు ఇలాంటివి అన్నీ కూడా రావడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు జరుగుతాయి, నష్టాలు జరుగుతాయి. అయితే ఈ వివాహాలకన్నింటికీ కూడా మెయిన్గా లేట్ వివాహాలకు కారణం ఎవరంటే ఈ యొక్క కుజుడే. కాబట్టి ఈ కుజుడు కనుక వీక్గా ఉండకుండా స్ట్రాంగ్గా కనుక ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు మనకి వృశ్చిక రాశిలోకి ఉన్నట్లయితే, అలాగే మేషరాశిలోకి ఉన్నట్లయితే స్వక్షేత్రగతుడైనటువంటి వృశ్చికం పర్వాలేదు. అలాగే మరి మకర రాశిలో కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎప్పుడైతే స్థలాలు మీరు అమ్మాలనుకుంటున్నారో అటువంటి సందర్భంలో మీకు స్థలాలు అమ్మడవడం లేదనుకోండి, ఈ సంవత్సరం వరకు అనుకోండి, పోనే 2024 సంవత్సరం వరకు ఈ మేషరాశి వారు అటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి? మనం ముందుగా సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాన్ని జపించాలి. ఆ తర్వాత ఎర్ర కందుల్ని, ఎర్రని వస్త్రాన్ని, జాకెట్ గుడ్డ లాంటి దాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయాలి. అలాగే కంది పొడిని తయారు చేసి పేదవాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు చేయాలి. కంది పొడితో, కంది పప్పు చారుతో ఇలా అన్నమాట. కాబట్టి ఈ యొక్క కదంబ పుష్పాలు తెచ్చుకోవాలా, అవి ఎక్కడైనా దొరుకుతాయి. అవి తెచ్చుకొని స్కంద మాత అయినటువంటి పార్వతీదేవి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పెంచినటువంటి ఆరుగురు తల్లులు, ఈ ఆరుగురు తల్లుల్ని కూడా సప్త మాతృకలు అని అంటాం, ఏడుగురు మా తల్లులు. అలాగే రెల్లిగడ్డ మీద పడినటువంటి కుమారస్వామిని పెంచారు. అలాగే ఈ షట్ మాతృకలు, అందులో నవదుర్గలలో మనము కనీసం మినిమం 6 దేవతల్ని మనం పూజ చేసుకోవాలి. అంటే ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం అన్నాం స్కందమాతని. తర్వాత శైలపుత్రి అంటే పార్వతీదేవే, ఇవన్నీ కూడా అవతారాలు, రకరకాల అవతారాలు కాబట్టి ఆమెని కూష్మాండ అని, ఆ తర్వాత కాత్యాయని అని, ఇలా మనకు నవదుర్గల్లో చెప్పినటువంటి 9 మాతల్లో కనీసం 6 తల్లుల్ని మనము ఈ అమ్మవారికి మనం పూజ చేసుకోవాలి, కుంకుమార్చన. ఓం స్కంధాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మంగళవారం నాడు పూజ చేసుకోవాలి. ఈ విధంగా రాగి చెంబుని కలశాల కింద పెడతాం కదా, అటువంటి దాన్ని ఏదో ఒక విధమైనటువంటి రాగి వస్తువుని పేదవాళ్ళకి, పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఈ విధంగా మనము ఈ మేషరాశి వాళ్ళు ఈ దానాలు చేసుకున్నట్లయితే కుజుడు బలవంతుడవుతాడు. అలాగే చండ్ర సమిధలను దొరుకుతాయి ఆ తుప్పల్లో, అక్కడ బాగా కొండల ప్రాంతాల్లో ఉన్నటువంటి చెట్లు. ఆ చండ్ర సమిధలతో మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమాన్ని చేసుకోవాలి ఓం శరవణ భవ అనే మహామంత్రంతో.
ఈ విధంగా నిమ్మకాయ డిప్పలు తీసుకొని ఆ నిమ్మకాయ డిప్పల్ని వెనగ్గా ముందు రసం తీసేసి వెనగ్గా తిప్పి అటువంటి దాంట్లో ఆవు నెయ్యతో మనము దీపపు పువ్వు, దీపపు ఒత్తిని వెలిగించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం ద్వారా ఈ మేష రాశి బలపడుతుంది. మేషరాశి వారికి ఉన్నటువంటి కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. అందరూ కూడా మీరు ఈ చిన్ని రెమెడీస్, ఇవి పెద్ద పెద్ద ఎక్కువ ఖర్చు అయ్యేటటువంటివి కాదు. మోపిదేవి లేకపోతే ఈ కుకీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళడం, మోపిదేవి వెళ్ళడం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ అక్కడ కొంచెం అవన్నీ ఖర్చుతో కూడుకున్నటువంటి పరిహారాలు. ఇవి ఖర్చు లేనటువంటి పరిహారాలతో మీరు మేషరాశి వారు బ్రహ్మాండంగా మీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. శుభమస్తు.